డబ్బా బారేగూడ గ్రామంలో శ్రీ శివరామసాయి యూత్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి యువతి యువకులు, మహిళలు, అక్క చెల్లెళ్ళు, మా ఆడబిడ్డలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి SRS ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సద్దుల బతుకమ్మ కార్యక్రమాల్లో భాగంగా భారీ సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడానికి సహకరిస్తున్న ప్రతి ఒక్క ఆడబిడ్డకు, మహిళలకు, గ్రామ పెద్దలకు, యువతి యువకులకు అందరికీ కూడా SRS youth తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనము మారుమూల ప్రాంతం, మన బారేగూడ ప్రాంతం, అందరం మాలి కులస్తులమే ఉన్నప్పటికీ మనం అందరం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనగా ఈ యొక్క బతుకమ్మ పండగ అనేది మహిళలకు, మా ఆడబిడ్డలకు ఒక కన్నుల పండగలా జరుపుకునే పండగ. ఈ పండగకు గత పాలకులు, ఇప్పుడున్న అధికారులు కనీసం బతుకమ్మల వద్ద ఒక బుగ్గ కూడా ఏర్పాటు చేయని పరిస్థితిలో, దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రాజకీయం నడుస్తా ఉన్నది. అందరూ గమనించాలి, ఆడబిడ్డల కోసం ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు పని చేస్తారు, ఎవరైతే మంచిగుంటారు అనేది. రేపటి నుంచి ఓట్ల కోసం ప్రతి ఒక్కరు వస్తారు. ఎలక్షన్ కోడ్ పడ్డది. ఇంతమంది ఆడబిడ్డలు, ఊరు మొత్తం ఆడబిడ్డలు వచ్చి ఇక్కడ బతుకమ్మలు ఆడుతూ ఉంటే కనీసం 20 రూపాయలు పెట్టి ఒక బుగ్గ కూడా ఏర్పాటు చేయని దౌర్భాగ్య నా కొడుకులు రేపటి నుంచి ఊర్లలో ఓట్లు వేయమని వస్తారు. అందరు నిలదీయాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా గ్రామంలో అక్కడ స్కూల్ నుంచి మొదలుకొని అక్కడి వరకు రోడ్ల మీద బురదలో జారి కింద పడతా ఉంటే అధికారులకు నేను వినతి పత్రాలు ఇచ్చిన, లెటర్లు ఇచ్చిన, వార్త రాసిన, అయినప్పటికీ కనీసం రోడ్ల మీద నీళ్లు పోవడానికి కనీసం కాలువ కూడా చేయని దౌర్భాగ్య పరిస్థితి ఇన్ని రోజులు ఈ డబ్బా జీపీలో ఉన్నది. ఎందుకంటే మా అక్క చెల్లెళ్ళు తల్లులు అందరూ సాయంత్రం అయితే బతుకమ్మ ఆడుకోవడానికి బతుకమ్మ వద్ద పోదామంటే కనీసం ఒక వెలుతురు లేదు. మూడు బజార్ల మీద, చౌరస్తా మీద ఒక బుగ్గ దిక్కు లేదు. కాబట్టి మహిళలందరూ కూడా ఆలోచించాలి. రేపటి నుంచి ఓట్ల కోసం వస్తారు, ఇది కూడా మీరు గమనించాలి. ఎవరైతే మా ఆడబిడ్డలకు తోడుగా ఉంటారో, నీడగా ఉంటారో, అండగా ఉంటారో వాళ్ళను ఆదరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరొక విషయం ఏమంటే, SRS యూత్ ఆధ్వర్యంలో నేను గత 4 సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాంను నిర్వహిస్తూ ఉన్నాం మా యూత్ సభ్యులతో కలిసి, మా పెద్ద మనుషులతో కలిసి. ఇప్పుడే కాదు, మీరందరూ కలిసి కట్టుగా ఉంటే, మా మాలి కులస్తులు మహిళలందరూ మీరు అండగా ఉంటే, కలిసికట్టుగా తోడుగా ఉంటానంటే నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీకు నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఆడబిడ్డల కోసం ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం ప్రతి బతుకమ్మ దగ్గర నన్ను సంప్రదిస్తే, నన్ను అడిగితే, ఏ ఖర్చు వచ్చినా, ఎంత ఖర్చు వచ్చినా, మీకోసం ఏ ఫెసిలిటీ కావాలన్నా నేను అందుబాటులో తెచ్చి మీకు సహాయ సహకారాలు అందిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి డబ్బా గ్రామ పంచాయతీ బారేగూడ గ్రామ ప్రజలందరికీ, మహిళలందరికీ, యువతీ యువకులందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
పెద్ద మనుషులు ఎవరన్నా మాట్లాడారు? ఒక్క రెండు మాటలు అంతే అందరికీ. మరి ఇది ప్రోగ్రామ్ చేసేది మంచా చెడా?